్రీ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్ల నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఎదగాలని సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచ ప్రార్థిస్తూ ఉన్నాను రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోను సంచరిస్తున్నాడు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహు కేతువులు మార్పు జరుగుతుంది రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు అలాగే గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది ఇవి గ్రహాల యొక్క సంచారము రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి పేర్లో మతరం భోజాజి అనే అక్షరముగా వారికి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి కే కో అనే అక్షరమును మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి గా గి అనే అక్షరమును మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి మూడో స్థానంలో శని సంచరిస్తున్నాడు ఏల్నాటి శని వెళ్ళి ఏళ్నాటి శని వెళ్ళిపోతుంది మీకు ఏలినాడు శని మకర రాశి వారికి ఏలినాడు శని వెళ్ళిపోతుంది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడు శనీశ్వరుడు శని తృతీయంలో శని అభివృద్ధి ఇస్తున్నాడు రెండో ఇంట్లో రాహు వెళుతున్నాడు కాబట్టి కొంచెం దోషం ఉంది ఆ అష్టమ కేతు దోషం కూడా మొదలవుతుంది ఎనిమిది ఇంట్లో సంచరిస్తున్నాడు ప్రమాదాలు ఏర్పడతాయి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఫిఫ్త్ ఐదవ ఇంట్లో తర్వాత ఆరు ఆరో ఇంట్లో సిక్స్త్ హౌస్లో ప్రవేశిస్తున్నాడు గురువు పదిహేనవ తేదీ తర్వాత గురువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు కొంత గురుదోషం కూడా ఏర్పడుతుంది కాబట్టి అన్ని పనులు అనుకూలంగా ఉంటాయి ఆనందదాయకంగా ఉంటారు బంగారం కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విలువైన వస్తువులు పో చేజారిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి విలువైన వస్తువులతోటి ప్రయాణం చేసేటప్పుడు మీరు అప్రమత్తంగా ఉండండి యోగం అంటే ఎప్పటి నుంచో గృహాలు కొనాలి అనుకునే వారికి గృహయోగం యోగం కూడా వీరికి ఉంది అలాగే ధన అంటే మీకు రావలసినటువంటి ధనం ఎక్కడి నుంచైనా వచ్చేటువంటి ధనం ఎక్కడి నుంచో రావాల్సినటువంటి ధనం కూడా సరైన సమయానికి మీకు అందడం జరుగుతుంది ధన యోగం కూడా ఉంది వీరికి కుటుంబంలో అందరూ కలిసి ఆనందదాయకంగా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా వివాహ సంబంధాలన్నీ కూడా కుదురుతాయి కులిక్ వస్తాయి అలాగే విదేశాల్లో నివసించాలి అనుకునే వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు విదేశాలన్నీ చుట్టి రావాలి అనుకునే వారికి విదేశాలన్నీ కూడా చుట్టి రావడం జరుగుతుంది విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులకు తప్పకుండా సీట్లు వచ్చేటువంటి యోగం ఉంది అలాగే విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది అలాగే విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కంపెనీలు మారేటువంటి యోగం కూడా ఉంది అలాగే విదేశాల్లో చదువు కోసం వెళ్ళిన విద్యార్థులు చెడు వ్యసనాలకు అలవాటు పడే సూచనలు కూడా ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండండి హోటల్ వ్యాపారాలు బాగుంటాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో విస్తీర్ణత పెరిగి అధికమైనటువంటి లాభాలు ఊహకి అందని లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఒకే మాట మీద ఉండండి మాట తప్పవద్దు నీతిగా నిజాయితీగా నడుచుకోండి మీకు మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచన కనిపిస్తున్నాయి అట్లాగే విద్యార్థులందరూ కూడా కష్టపడి పోటీ పరీక్షల్లో నిలబడండి మంచి విజయాన్ని సాధిస్తారు విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి కనిపిస్తూ ఉంది అలాగే గృహాలు కొనుగోలు చేస్తారు గృహాలు కొనుగోలు చేసినప్పుడు గృహాలకు సంబంధించినటువంటి రికార్డులు పేపర్లన్నీ కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్త వహించుకోండి తప్పకుండా సుగ్రహ ప్రాప్తి కలుగుతుంది అలాగే స్త్రీలు ఎప్పటి నుంచో బంగారు నగలు కొనుక్కోవాలన్నటువంటి ఆశని కూడా నెరవేర్చుకోగలుగుతారు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశాలకు వెళ్ళడానికి దేశాలు కూడా సరి అయిన సమయానికి లభిస్తాయి వివాహం కానివారు ప్రేమికులకు కూడా వివాహం అనే సూచనలు ఉన్నాయి ప్రేమికులు విడిపోయిన వారు కూడా కలుసుకోగలుగుతారు ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు ప్రేమికుల మధ్య కొంత వివాదాలు పెట్టిన వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి ఏ విషయాలు కూడా వాళ్ళకి చెప్పకండి జాగ్రత్తగా ఉండండి పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో టకటక పూర్తి చేయడం జరుగుతుంది అయితే కుటుంబంలో అందరూ కూడా పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేస్తారు బంధుమిత్రులుగా కలిసి శుభకార్యాలలో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి వేగాన్ని తగ్గించుకోండి రాత్రి ప్రయాణాలు తక్కువగా చేయండి అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది తోటలు పొలాలు కొనుక్కోగలుగుతారు శత్రువులే అందరు మిత్రులుగా ఏర్పడతారు మీరు ఇంకా అధికమైనటువంటి మంచి ఫలితాలు రావాలంటే దుర్గామాతను పూజ చేసుకోండి అలాగే శివుడి పంచామృతాలు చేతనైన మటుకు మీ ఓపిక దగ్గర బీదవారికి అన్నదానాన్ని చేయండి వస్త్రదానాన్ని చేయండి మంచి లాభాలు పొందగలుగుతారు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాధలేదో తెలుసుకుంటారు తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్ధి దగ్గర నుంచి బయటపడతారు మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు బిజినెస్ ఆయిల్ బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది అలాగే చదువు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధన ఆకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి వాటిని సులువుగా వాడుకోవచ్చు అట్లాగనే మన బాడీలో ఔషచక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి షుగర్కి సంబంధించినవి హార్ట్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్ ఇంకా కి ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు స్టడీస్లో వెనుక పడుతున్నారు అనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర మీకు లభిస్తాయి సులభమైన మార్గంలో సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా నిన్ను కాంటాక్ట్ చేయండి అలాగే మీకు ఏదైనా దొరుకుతున్నా కూడా నేను కాంటాక్ట్ చేసినా మీకు మేము అందించగలం సరిజనా ఉన్నా ఇది ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం అందరూ బాగుపడతారు